Welcome to public issue TV. అందరికీ నమస్తే. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అమలు చేసినా చేస్తున్న పథకాలు, చేయని పథకాల గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల హామీల మేరకు కొన్ని కొత్త పథకాలను అమలు చేస్తోంది. అంతకు ముందున్న పథకాలతో పాటు ఇప్పుడు కొత్తగా అమలులోకి వచ్చినవి, రాబోయే పథకాల వివరాలు కింద ఇవ్వబడ్డాయి. ప్రస్తుతం అమలులో ఉన్న పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రారంభమైనవి. మహాలక్ష్మి పథకం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. రూ. 500కే గ్యాస్ సిలిండర్, అర్హులైన కుటుంబాలకు రూ. 500కే గ్యాస్ సిలిండర్ పంపిణీ. గృహజ్యోతి పథకం, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్. ఆరోగ్యశ్రీ సాయం పెంపు, ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య సహాయాన్ని రూ. 10 లక్షలకు పెంపు. డయాలసిస్ రోగులకు పెన్షన్, కొత్తగా 4021 మంది డయాలసిస్ రోగులకు నెలకు రూ. 2016 చొప్పున పెన్షన్ మంజూరు. ఇందిరమ్మ అమృతం పథకం, 14 నుంచి 18 ఏళ్ల వయస్సు ఉన్న బాలికల్లో రక్తహీనతను నివారించేందుకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రతిరోజు చిక్కీలు పంపిణీ. ఇప్పటికే అమలులో ఉన్న ఇతర పథకాలు గత ప్రభుత్వాల నుండి కొనసాగుతున్నవి. తెలంగాణ ఆసరా పింఛను పథకం, వివిధ వర్గాల వారికి పింఛన్లు అందజేత, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు మొదలైనవి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పింఛన్ మొత్తాన్ని పెంచింది. ఆహార భద్రత పథకం, ఆహార భద్రత కార్డులు ఉన్నవారికి రేషన్ పంపిణీ. డబుల్ బెడ్రూమ్ పథకం, నిరుపేదలైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం. తెలంగాణ గ్రామజ్యోతి పథకం, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు. తెలంగాణకు హరితహారం, రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటడం. కళ్యాణలక్ష్మి పథకం, షాదీ ముబారక్ పథకం, పేద ఆడపిల్లల వివాహాలకు ఆర్థిక సహాయం. అమ్మ ఒడి, కేసీఆర్ కిట్ పథకం, గర్భిణులకు, ప్రసవం తర్వాత తల్లీబిడ్డలకు ఆర్థిక సహాయం మరియు వస్తువుల కిట్ అందజేత. ఆరోగ్య లక్ష్మి పథకం, గర్భిణులు, పాలిచ్చే తల్లులకు పౌష్టికాహారం. కంటి వెలుగు, కంటి పరీక్షలు, అవసరమైన వారికి కళ్లద్దాలు పంపిణీ. తెలంగాణ దళితబంధు పథకం, దళితులకు ఆర్థిక సహాయం, స్వయం ఉపాధి పథకాలు. మన ఊరు మన బడి, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి. ముఖ్యమంత్రి అల్పాహార పథకం, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అల్పాహారం. ఎరుకల సాధికారత పథకం, ఎరుకల సామాజిక వర్గం వారి అభివృద్ధి. తెలంగాణ చేనేత అభయహస్తం పథకం, చేనేత కార్మికులకు పొదుపు, భద్రత, భరోసా పథకాలు. అమలు చేయబోతున్న, మిగిలి ఉన్న పథకాలు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హామీలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 హామీలలో కొన్ని ఇప్పటికే అమలు చేయగా, మరికొన్నింటిని దశలవారీగా అమలు చేయనున్నట్లు ప్రకటించింది.
ఇందులో ముఖ్యమైనవి: రైతు భరోసా, రైతు బంధు పథకం. ఇది గతంలో రైతు బంధుగా ఉన్న పథకం. దీని కింద రైతులకు ఎకరానికి రూ. 15,000, వ్యవసాయ కూలీలకు రూ. 12,000, వరి క్వింటాలుకు రూ. 500 బోనస్ ఇవ్వడం. ఈ పథకం కొన్ని ప్రాంతాల్లో లాంఛనంగా ప్రారంభమైంది, పూర్తి స్థాయిలో అమలు కావాల్సి ఉంది. ఇందిరమ్మ ఇండ్లు పథకం, సొంత జాగా ఉన్నవారు ఇల్లు నిర్మించుకునేందుకు రూ. 5 లక్షలు, ఇల్లు లేని పేదలకు స్థలం రూ. 5 లక్షలు అందించే పథకం. ఇది కూడా కొన్ని చోట్ల ప్రారంభమైంది, విస్తృత స్థాయిలో అమలు కావాల్సి ఉంది. చేయూత పథకం, ఆసరా పెన్షన్ పెంపు, ఆసరా పెన్షన్ మొత్తాన్ని రూ. 4,000లకు పెంపు. ప్రస్తుతం కొంత పెన్షన్ పెరుగుదల జరిగింది, పూర్తి హామీ అమలు కావాల్సి ఉంది. యువ వికాసం పథకం, విద్య భరోసా కార్డు, విద్యార్థులకు రూ. 5 లక్షలు విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూలు ఏర్పాటు. కొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ. మిగిలి ఉన్న పథకాలు, సమస్యలు. కొన్ని పథకాలకు నిధుల సమస్యలు ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న పథకాల అమలుకు, కొత్త పథకాల ప్రారంభానికి నిధులను సమకూర్చుకోవడం ప్రభుత్వం ముందున్న పెద్ద సవాల్. రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు వంటి పెద్ద హామీలు పూర్తి స్థాయిలో అందరికీ చేరేందుకు మరికొంత సమయం పట్టవచ్చు. మహిళలకు నెలకు రూ. 2,500 ఆర్థిక సాయం పథకం కూడా అమలు కావాల్సి ఉంది. ఇది 55 ఏళ్లలోపు తెల్ల రేషన్ కార్డు కలిగిన మహిళలకు నెలకు రూ. 2,500 అందించే పథకం. జూలై 2025 చివరలో లేదా అంతకంటే ముందు ప్రారంభించే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వం తన హామీలను నెరవేర్చేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ, అన్ని పథకాలు ప్రజలకు పూర్తి స్థాయిలో చేరడానికి సమయం పట్టే అవకాశం ఉంది. పథకాల అమలు తీరు, నిధుల లభ్యత ఆధారంగా భవిష్యత్తులో మార్పులు ఉండవచ్చు. మరొక్క కథనంతో మళ్లీ కలుద్దాం. నమస్తే.